హలో వ్యూవర్స్, ఈరోజు నేను కలసం మీద బ్లౌజ్ పీస్ని ఎలా ఫోల్డ్ చేయాలో చూపిస్తున్నాను. మూడు రకాలుగా చేయొచ్చండి. దీనికోసం నేను ఒక బ్లౌజ్ పీస్ని తీసుకొని మన వైపుకు ఉండేటట్లు బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఓపెన్ ఉండే సైడు మన వైపుకు ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇంకొక ఫోల్డ్ కూడా మన వైపుకు వచ్చేటట్లు ఫోల్డ్ చేసుకోవాలి. 2 టైమ్స్ ఇలా ఫోల్డ్ చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ నేను చూపిస్తున్న విధంగా ఇలాగా ఫ్రిల్స్ లాగా పెట్టుకోవాలి రైట్ సైడ్ కార్నర్ నుంచి. నెక్స్ట్ ఫ్రిల్స్ జారిపోకుండా ఒక థ్రెడ్ తీసుకొని 2-3 సార్లు చుట్టేసి ఇలా నాట్ వేసేసుకోవాలి. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా కొత్తగా కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు కలసాన్ని. నెక్స్ట్ ఫ్రిల్స్కి నాట్ వేసిన తర్వాత మరలా ఇంకొక ఫోల్డ్ నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా ట్రయాంగిల్ షేప్లో ఉండేటట్లు ఇలా బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం చేసే పూజలో, వ్రతాల్లో కలశ స్థాపన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ కలశ స్థాపనలో చేసేటప్పుడు ఈ విధంగా బ్లౌజ్ పీస్తో డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చే పండగల్లో వరలక్ష్మీదేవి వ్రతం అనేది వస్తుంది కదా. ఈ వరలక్ష్మీదేవి వ్రతంలో కలసం ఉన్నవాళ్ళు, కలస పూజ చేసుకునే వాళ్ళు ఈసారి ఇలా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసిన బ్లౌజ్ పీస్ని కలసం పైన పెట్టి నేను చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగుందో కదా. నెక్స్ట్ రెండో విధానం మీకు చూపిస్తున్నాను. సింపుల్గా నార్మల్గా బ్లౌజ్ పీస్ని కలసంపై పెట్టాలి అనుకునేవారు ఈ విధంగా చేసుకోవచ్చు. ముందు చూపిస్తున్న విధంగానే బ్లౌజ్ పీస్ని ఫస్ట్ ఫోల్డ్ మన వైపుకు ఉండేటట్లు ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే సెకండ్ ఫోల్డ్ కూడా మన వైపుకు వచ్చేటట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని సమోసా ఏ షేప్లో అయితే ఉంటుందో ఆ షేప్లో నేను చూపిస్తున్న విధంగా రైట్ సైడ్ కార్నర్ నుంచి పైకి ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరస్పర్శే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో దా యజుర్వేద సామవేద హ్యథర్వణ అంగైశ్చ సహిత స్పర్శే కలశాంబు సమాశ్రితః ఆయాంతు దేవా పూజార్థం సకల దురిత క్షయకారకాః అంటూ కలశ స్థాపన చేస్తాము. ఈ విధమైన ఫోల్డింగు పెద్ద పెద్ద కలశాలు, పెద్ద పెద్ద కొబ్బరికాయలు పెట్టినప్పుడు బాగుంటుంది. ఇక ఇప్పుడు మూడో విధానం చూసేద్దాము. మూడో విధానంలో చిన్న కలసం, చిన్న కొబ్బరికాయ ఉండేటప్పుడు ఈ విధమైన ఫోల్డింగ్ను బ్లౌజ్ పీస్తో చేసుకుంటే సరిపోతుంది. ముందు చూపిస్తున్న విధంగానే 2 టైమ్స్ మనము మన వైపుకు ఉండేటట్లు ఫోల్డ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకొక ఫోల్డింగ్ కూడా మన వైపుకు ఉండేటట్లు చేసుకోవాలి. దీనిలో 3 టైమ్స్ మన వైపుకు ఉండేటట్లు బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసుకోవాలి. రెండో విధానంలో బ్లౌజ్ పీస్ని ఎలాగైతే మనం సమోసా లాగా ఫోల్డ్ చేసుకుంటూ మనము ముందుకు వెళ్ళామో అలానే ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్తో సమోసా లాగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పాల సముద్రంలో శ్రీ మహావిష్ణువు తన శేషశయనిపై పవలించి ఉన్న సమయంలో అతని నాభి ప్రాంతం నుంచి వెలువడిన పద్మం నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. అలా ఉద్భవించిన బ్రహ్మ ఈ యావత్ ప్రపంచాన్ని సృష్టించాడు. అదేవిధంగా కలశంలో ఉన్న నీరు సృష్టి ఆవిర్భావంలో ప్రథమంగా పుట్టిన నీటికి ప్రతీకగా నిలుస్తుంది. మామిడి ఆకులు కొబ్బరికాయ సృష్టికి ప్రతీకలుగా నిలుస్తాయి. కలశానికి కట్టిన దారం సృష్టిలో బంధించబడిన ప్రేమను సూచిస్తాయి. అందువలన కలశాన్ని శుభసూచకంగా సూచిస్తారు. చూసారుగా, కలశం పైన బ్లౌజ్ పీస్ని ఇలా 3 రకాలుగా డెకరేట్ చేసుకోవచ్చు.